రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండు నుండి కొన్ని మాటలు కనుక మనం చదివితే ఆ వ్యక్తే అబ్షాలోము. చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఏం చేశాడు అబ్షాలోము అని మనం చూసినట్లయితే, ఈ అబ్షాలోము చేసిన పనేంటి అని మనం చూసినట్లయితే, అదే సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయం ఆరో వచనములో ప్రజలందరినీ కూడా దావీదు తట్టు నుండి తన తట్టుకు త్రిప్పేశాడు. రెండవది, తండ్రిని మోసగించాడు. అయ్యా నేను జస్ట్ హెబ్రోనుకు వెళ్తాను, వెళ్ళి నాకు ఒక చిన్న మొక్కుబడి ఉంది, ఆ మొక్కుబడి నేను చెల్లించి వస్తానని చెప్పి అక్కడ హెబ్రోను ప్రజల మీదకి తారుమారు చేసేసి వచ్చిన వాళ్ళందరికీ ముద్దు పెట్టేసేసుకొని రాజు అయిపోయాడు. తండ్రిని మోసగించాడు. అంత మాత్రమే కాదు, దావీదు యొక్క చేతిలో నుండి సింహాసనాన్ని లాగేసుకున్నాడు. ఇంకా డీప్గా వెళ్ళి చెప్తే దావీదు యొక్క పది మంది ఉపపత్నులను మేడ మీద ఒక రూమ్ వేసి అందరూ చూస్తూ ఉండగా ఏ ఇశ్రాయేలీయుడు చెయ్యకూడని ఘోరమైన దుష్కార్యం చేసి వారితో వ్యభిచారం చేశాడు. దావీదును అరణ్యాల పాలు చేయాలని చూశాడు. దావీదు దావీతో పాటు దావీదుతో పాటు ఒక ఆరు వందల మంది అబ్షాలోము చేతులు పడకుండా దావీదు తప్పించుకోవాలని చెప్పి అరణ్యాలకు పరిగెడుతూ ఉంటే, అమ్మా అక్కడ మీరు వచ్చే వారం చెప్తాను మాట. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, అభిషేకం పొందినటువంటి దావీదును అక్కడ దావీదు ఎంత భయంకరమైన మాట్లాడతాడంటే, అయ్యా నా కడుపులో పుట్టినటువంటి నా కుమారుడే నన్ను చంపాలని చూస్తే ఆ వ్యక్తి శపించడం ఒక పెద్ద వింత కాదు, ఆయనను శపించనీయు అంటాడు. కడుపులో పుట్టినటువంటి కుమారుడే, కన్న కుమారుడే దావీదును, అభిషేకించబడినటువంటి దావీదును సేవకులు అంటారు, అయ్యా మా వంటి పదివేల మంది కంటే నువ్వు శ్రేష్టమైన వాడు. బయట వారికి తెలిసింది దావీదు యొక్క అభిషేకం. ఇంట్లో ఉన్నటువంటి కన్న కుమారుడికి దావీదు మీద ఉన్నటువంటి అభిషేకం అర్థం కాలేదు. మా వంటి పదివేల మంది కంటే నువ్వు గొప్పవాడు అయ్యా అని బయటలు గుర్తిస్తే, దావీదు సొంత కుమారుడు అబ్షాలోము దావీదును గుర్తించలేకపోయాడు. ఏదో నా తండ్రి అనుకున్నాడే కానీ అభిషేకించబడిన వాడు అనుకోలేదు. భౌతిక రీత్యా రాజ్యాన్ని తన వైపు తిప్పుకోవాలి, ప్రజలను తన వైపుకు తిప్పుకోవాలి, దావీదును సర్వనాశనం చేయాలని అనుకున్నాడు.
అక్కడ మీరు చూసినట్లయితే అబ్షాలోము తండ్రిని శత్రువుగా చూసిన దావీదు మాత్రం అబ్షాలోముని ఎప్పుడు కూడా శత్రువుగా చూడలేదు. దావీదు యొక్క సైన్యానికి ఇశ్రాయేలుకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంటే ఒక ముగ్గురు సేనాధిపతులు వెళ్తూ ఉంటే దేవుడు దావీదు అంటాడు యోవాబు వాళ్ళందరితో, అయ్యా నన్ను బట్టి బాలుడైనటువంటి అబ్షాలోమును కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఎంతమందికి వాక్యం అర్థమవుతుందో నాకు తెలియదు, దయచేసి మీరు ఇంటికి వెళ్ళి ధ్యానించండి. అంటే దావీదు యొక్క ఆలోచన ఏంటో తెలుసా? అయ్యా నా చేతిలో నుండి రాజ్యాన్ని దొంగిలించిన వాడికి ఏం తెలియదయ్యా, వాడు నేను కన్న కుమారుడయ్యా, వాడు పసి బాలుడయ్యా, నేను అరణ్యాల్లో ఉన్నా పర్వాలేదు, నా కుమారుడు సింహాసనంలో కూర్చున్నా ఓకే, కానీ వాడు మాత్రం బ్రతికుండాలని కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం. మీరు వాక్యాన్ని ఆత్మతో చదివితే ఈ మాటలు మీరు గ్రహిస్తారు. అయ్యా అని సేవ సైన్యాధ్యక్షులకి బ్రతిమలాడుతూ నన్ను బట్టైనా అబ్షాలోము విషయంలో కొంచెం జాగ్రత్త. అయితే ఏం జరిగిందో తెలుసా? నేను కూడా యుద్ధానికి వస్తానంటే నువ్వు వద్దయ్యా, నువ్వు ఉండిపో అన్నారు. ఉండిపోయాడు. ఆ రోజు యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది. అది వచ్చేవారని చెప్తాను, అందుకే దాచాను. యుద్ధం ముమ్మిరంగా జరుగుతుంది. ఇద్దరు సేవకులు వచ్చి దూరం నుంచి వస్తే కూష అనే ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి. మొదటి వాడు వచ్చినప్పుడు నీ దేవుడైన యెహోవా యుద్ధంలో విజయాన్ని ఇచ్చాడంటే పట్టించుకోలేదు. అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా? దావీదుకి యుద్ధంలో విజయం కంటే కూడా కావాల్సింది తన రాజ్యాన్ని తన చేతిలో లాగేసుకున్న తన కుమారుడు క్షేమం ముఖ్యం ప్రియులారా. కూసై వచ్చి చెప్తాడు, వచ్చిన అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా? ఇదిగో ఎప్పుడైతే ఇండైరెక్ట్గా అబ్షాలోము చనిపోయాడని విన్నాడో కుప్ప కూలిపోయాడండి దావీదు. ఎందుకు? రాజ్యాన్ని తన చేతుల నుండి తనే లాగేసుకున్న వ్యక్తి పీడ విరగపై విరగడైపోయింది అనాలి కదా. అయితే ఏం జరిగిందో తెలుసా? ఈ మాట చెప్పి ముగిస్తాను. అభిషేకించబడినటువంటి దావీదు మీదకు వ్యతిరేకంగా ఖడ్గాన్ని ఎత్తటానికి భయపడని అబ్షాలోమును ఎవరు చంపలేదు. ఒక మాటలో చెప్పాలంటే తన తన గార్ధం మీద వెళ్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి మస్తకి వృక్షములకు దగ్గరగా తన యొక్క తలలో ఉన్నటువంటి ఆ కురులు ఏమైపోయి చిక్కుబడిపోయి భూమికి వాక్యములు భూమికి ఆకాశానికి మధ్య వేలాడదీయబడ్డాడట. వేలాడుతూ ఉంటే ఇంకొక వ్యక్తి వెళ్ళి వారందరూ దండుతూ వెళ్ళి ఆ వ్యక్తిని ఏం చేశారంటే బాణాలతో చంపేసి ఆయనను దించి ఒక గోతులో పడేసి రాళ్ళు కుప్పగా వేసేసి ఖతం చేశారు.
అలాంటి దుస్థితి ఎందుకు జరిగిందో తెలుసా? పాపము దావీదైతే తన కుమారుడు తన కుమారుడు దావీదును శత్రువుగా చూసిన దావీదు మాత్రము బాలుడు ఆయన క్షేమంగా ఉండాలని కోరుకున్న పైనున్న దేవుడు మాత్రం కనికరించలా. కారణం ఒక్కటే, అభిషేకించబడినటువంటి దావీదును తనలో ఉన్న అభిషేకాన్ని కుమారుడు గుర్తించలేదు. జాగ్రత్త. ఈరోజు నీ ఇంట్లో ఉన్నటువంటి వారు నువ్వు సాధారణమైన వ్యక్తివి కావచ్చు, కానీ నీ తమ్ముడే, నీ అక్కే, నీ చెల్లె, నీ భార్యే, నీ భర్తే, వారిలో ఉన్న అభిషేకాన్ని నువ్వు గుర్తించు, వారిని ప్రోత్సహించు. ఏది పడితే అది వారితో మాట్లాడడానికి నువ్వు బరి తెగించకూడదు. ఎందుకంటే నీ ఇంట్లో నీతో పాటు భోజనం చేస్తున్న నీ అక్క అభిషేకం పొందినటువంటి స్త్రీ, నీ తమ్ముడు అభిషేకం పొందిన వ్యక్తి, నీ కుటుంబము అభిషేకించబడినటువంటి కుటుంబం. దేవునికి ఒకసారి స్తోత్రం చెల్లిస్తామా? నేను ముగిస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకుంటున్న నాలుగు అద్భుతమైన పాఠం ఏంటంటే, అభిషేకించబడిన వానిని మనం ఏం చేయకూడదమ్మా? ముట్టకూడదు.